నెల్లూరు నగరంలోని రామచంద్రరెడ్డి హాస్పిటల్ నందు ఈరోజు మధ్యాహ్నం నూట యాభై మందికి అన్నదాన కార్యక్రమాన్ని ఘనంగా లయన్ కొలిపర్తి అనిల్ కుమార్ గారి పెళ్లి రోజు సందర్భంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కొలిపర్తి శైలజ, కొలిపర్తి లోకేష్ కుమార్, Pinakini Lions Club president Sunil Babu, secretary T V Surendra, lion doctor Seshu గారు, లయన్ సత్యనారాయణ, సుబ్రహ్మణ్యం, లక్ష్మి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
నాది బంగారంగడి. ఈరోజు మా పెళ్లి రోజు సందర్భంగా నూట యాభై మందికి ఈరోజు ఇక్కడ అన్నదానం జరుగుతుంది. ఇది లయన్స్ క్లబ్ వాళ్ళ ద్వారా చేస్తున్నాము. సునీల్ గారి కొన్ని కార్యక్రమాలు ప్రతి ఒక్కరిని అడిగి బాగా చేస్తుంటారు. నేను స్టోన్హౌస్పేట సిపిఎస్ఆర్ కమిటీలో కూడా కమిటీ మెంబర్ని ఉన్నా కూడా మా ఇంట్లో ఎవరి పుట్టినరోజు అయినా, ఎవరి పెళ్లి మా నా పెళ్లి రోజుకి అన్ని కార్యక్రమాలు, ఇంకేదన్నా కార్యక్రమం చేయాలన్నా ఇలా అన్నదానాలు చేస్తూ ఉంటాను. అదే మా పిల్లలకు కూడా సదా లక్ష్యం అనుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమం సునీల్ ద్వారా చేస్తూ మాకు కూడా లయన్స్ క్లబ్.
మీరు అన్నదాన కార్యక్రమాన్ని ఇక్కడ నూట యాభై మందికి ఏర్పాటు చేశారు కదా. సో జనరల్గా వెడ్డింగ్ యానివర్సరీకి పార్టీలు జరుపుకుంటారు, అది దానికి ధీటుగా మీరు ఈ విధంగా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మీ ఫీలింగ్ ఎలా ఉంది?
అది ఉన్నా అది అదే, ఇది కానీ ఇస్తే అన్నం పరమశుభ్రం. రెండోది, మన పెద్దల దగ్గర నుంచి మనం చేస్తే మన పిల్లలు కూడా ఇదే నేర్చుకుంటారనే ఉద్దేశంతో దీన్ని ఈ విధంగా కార్యక్రమం చేస్తున్నాం. ఈ పది మందికి ఉపయోగపడేది, లేని వాళ్ళకి పెడితే తృప్తిగా ఉంటుందని ఆనందం, ఆ ఆనందం మనకు కావాలని.
ఓకే అండి, thank.
Shailaja. ఈరోజు మా పెళ్లి రోజు నూట యాభై మందికి అన్నదానం చేస్తాం.
దేని సందర్భంగా ఈ రోజు ఏర్పాటు చేశారు మేడం?
పెళ్లి రోజు సందర్భంగా.
మీరు ఇట్లాంటి కార్యక్రమాలు ప్రతి వెడ్డింగ్ యానివర్సరీ కానీ బర్త్డేస్ కానీ నిర్వహించడం జరుగుతుందా?
ఆ, సరే. పుట్టినరోజు పిల్లకాయల పుట్టినరోజులకి గీతామయ ఆశ్రమంలో ప్రతి సంవత్సరం పుట్టినరోజులకి అక్కడ ఇస్తాము. స్కూల్ పిల్లలకు కూడా పుట్టినరోజు రోజు ఇచ్చినాము, చేస్తుంటాము.
సేవా కార్యక్రమాలను ఏర్పాటు చేస్తారు. Okay ma'am.
మా మరిది పిల్లకాయలు అమెరికాలో ఉన్న వాళ్ళ పుట్టినరోజులు అంటే వాళ్ళు చెప్తే మేము మీ పేరు చెప్పి ఇక్కడే చేపిస్తాం.
ఓకే ఓకే మ్యామ్, మీ పేరు మేడం?
శైలజ.
సరే, thank you అండి.
నేను లోకేష్ కుమార్. ఆ, ఇవాళ మా mother and father wedding day anniversary తరఫున ఇక్కడ ఈవెంట్ పార్టిసిపేట్ చేస్తున్నాము. So thanks to my mom and dad and Pinakini Lions Club. వీళ్ళ ద్వారా మేము ఈ ఈవెంట్ని కండక్ట్ చేసి ఫుడ్ డొనేట్ చేస్తున్నాము అరౌండ్ వన్ ఫిఫ్టీ పీపుల్. ఈ పార్టీస్కి బదులు ఇట్లాంటి ఈవెంట్ పార్టిసిపేట్ చేస్తే it it gives me so happy. అందుకని ఇలాంటి ఈవెంట్స్లో పార్టిసిపేట్ చేసి ఫుడ్ డొనేట్.
Thanks to everybody.
మీ పేరండి?
Lokesh.
Lokesh. Okay, thank you very much.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.